మండల నాయకులు నిన్ననే ఒక సమస్య నాయకులు, ఉపాధ్యాయులు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని ఆహ్వానం పలుకుతున్నాం.
నిశ్శేషజాడ్యాపహ. శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతి.
4-5 సంవత్సరాలు మనం కూడా అటువంటి ప్రకటన చేసే ధీమాగా మనం ముందుకెళ్తున్నాము. ఇంకా దాదాపు 150 దేశాలు మనకన్నా వెనుకబడి ఉన్నాయి. ఏ దేశమైనా సరే అభివృద్ధి చెందిన దేశంగా చెందాలంటే ఎన్నో రకాల రంగాల్లో అభివృద్ధి చెందాలా. అది పారిశ్రామికం కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, లేకుంటే సముద్ర వనరులుగా వినియోగించడం కావచ్చు. ఇప్పుడు అభివృద్ధి చెందిన దేశాలన్నీ కూడా ఎడ్యుకేషన్ ద్వారా మాత్రమే అభివృద్ధి చెందినాయి. కాబట్టి గొప్ప దేశము అనిపించుకోవాలన్నా కూడా ఎడ్యుకేషన్ ద్వారానే జరుగుతుంది. కాబట్టి అటువంటి ఎడ్యుకేషన్ రంగంలో, అంటే విద్యారంగంలో కృషి చేస్తున్న ఉపాధ్యాయులు అందరినీ వెనుతట్టి ప్రోత్సహించే విధంగా ఉపాధ్యాయులు గుర్తించే, వారి సేవలను గుర్తించి ఉపాధ్యాయులని అందరినీ సత్కారం చేయాలని చెప్పి గొప్ప మనసుతో ముందుకొచ్చిన డాక్టర్ దామోదర్ రెడ్డి గారికి మా విద్యాశాఖ తరఫున, ఉపాధ్యాయుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
టీచర్స్ డే సందర్భంగా ఈ సమావేశానికి వచ్చిన పెద్దలు గౌరవనీయులు జడ్పీ చైర్మన్ గారు, అదేవిధంగా మన ఎంఈఓ సార్ గారు మరియు ఎంఈఓ సార్, ఎంఈఓ సార్ గారు మరియు మన దామోదర్ రెడ్డి గారు, మరియు ఇక్కడ వచ్చిన ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. పత్రికా మిత్రులకు ముఖ్యంగా రేపు జరుపుకోవాల్సిన ఫంక్షన్ ఈ రోజే మనము అడ్వాన్స్గా జరుపుకుంటున్నాము. రేపు హాలిడే అనేసి మనము మధ్యాహ్నం కూడా కొంచెంసేపు చైర్మన్ గారు, ఎంఈఓ గారు అందరూ కలిసి 2 గంటలు ప్రైమరీ స్కూల్ కూడా ఎలిమెంటరీ స్కూల్లో ఫంక్షన్ జరిగింది. ఇప్పుడు ఇక్కడ మన హై స్కూల్, ప్రైమరీ స్కూల్ అందరూ మండలంలో ఉపాధ్యాయులందరినీ కలిపి మన దాము గారి విద్యానికేతన్ స్కూల్ వాళ్ళ ఆధ్వర్యంలో పెట్టాలనే ఉద్దేశంతో పెట్టారు కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమం గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ముఖ్యంగా
విద్యానికేతన్ అధినేత, విద్యా సంస్థల చైర్మన్ అయినటువంటి దామోదర్ రెడ్డి గారు, ఎంఈఓ టు మురుగేష్ గారు, పత్రికా మిత్రులు, ఉపాధ్యాయ ఉపాధ్యాయులు అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, పోయినప్పటికీ ఇతరులకు విద్య చెప్పాలనే ఒక దృఢ సంకల్పంతో విద్యానికేతన్ అనే ఒక ఎల్కేజీ టు డిగ్రీ వరకు విద్యా సంస్థ స్థాపించి ఆ సంస్థలో విద్యను అందించడమే కాదు, ప్రభుత్వ పరంగా కష్టపడుతున్నటువంటి ఉపాధ్యాయులను కూడా మనం అక్కడికి చేర్చుకొని వాళ్ళని టీచర్స్ డే రోజు సన్మానిస్తే బాగుంటుందని చెప్పి దామోదర్ రెడ్డి గారు గ్రహించడం చాలా ఆయన మనసుకున్నటువంటి గొప్పతనానికి ఆయన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి అనేక సంస్థలను కూడా ఈ విధమైనటువంటి దాతలు ముందుకొచ్చి వాళ్ళకి ప్రేరేపణ కలిగే విధంగా వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వగలిగితే మేమున్నాం, మీకు ఏమైనా సాయం చేయడానికి కానీ ఇబ్బందులు అయితే చూడటానికి కానీ ఇలాంటి సంస్థ అధినేతలు ఉన్నంత వరకు మనకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే మనం అందరము కూడా ఒక ఉన్నతమైన లక్ష్యంతో అందరూ ఉపాధ్యాయులు కూడా కష్టపడి వాళ్ళ పేరెంట్స్తో ఇంటరాక్ట్ చేయి విద్యార్థులు ఏ విధంగా చదువుతున్నారు, వాళ్ళు ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి అని ఆ తల్లిదండ్రులతో కూడా ఇంటరాక్ట్ అయ్యి మనం ఇంకా కాస్త విద్యార్థులకి మంచి విద్య ఇచ్చేదానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా మీ అందరినీ కోరుకుంటున్నాను. లీడర్లు అందరూ ఉన్నారు. ఏ విధంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒక ఉపాధ్యాయుడిగా, ఒక ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా, విదేశాలకు దౌత్యవేత్తగా పనిచేశాడో ఆ విధంగా మన విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి మేటి టీచర్లు కూడా ఈరోజు ఏదైతే కౌన్సిల్లో మన కోసం కొట్లాడుతున్నటువంటి టీచర్స్ కౌన్సిలర్స్ ఉన్నారో అదేవిధంగా మీ ఉపాధ్యాయ సంఘాలందరూ కూడా ఆయా రాష్ట్రాల్లో రాష్ట్ర అధికారంలో ఉండేటువంటి అధికార యంత్రాంగాన్ని సంప్రదించి రాజ్యసభలో కూడా ప్రాధాన్యత తీసుకునే విధంగా సంఘాలు ముందుకు వెళ్తే.
దినోత్సవ సందర్భంగా ఒక్కరోజు ముందు జరుపుకోవడం మనకందరికీ తెలిసిందే. రేపు సెలవు కాబట్టి రేపున్న ప్రోగ్రాంని ఈరోజే నిర్ణయించినాము.
చదువు చెప్పే వాళ్ళు అధ్యాపకులు పుస్తకాల్లో ఉండే దాంట్లో కలుపుకొని మరియు పిల్లల్లోని జ్ఞానాన్ని ప్రేరేపించే వాళ్ళు.
ఈ ఒక్క సభా ప్రాంగణంలో మేము కూడా మీకు ఎప్పుడు కూడా ఆశీస్సులు ఉంటాయి. ఇంకా కూడా విద్యా కార్యక్రమంలో విద్యాశాఖ తరఫున ఏదైనా అవసరమైనప్పుడు మీరు మీ మిత్ర బృందాన్ని కూడా మేము మా కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ చేస్తామని, అలాగే ఈ ప్రాంత భాగంగా మనం సన్మాన కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం. అన్యత భావించొద్దండి, మా టీచర్లకి మైక్ ఇస్తే ఒక్కొక్క గంట సేపు పైన మాట్లాడే ప్రోగ్రామ్ వచ్చేటప్పుడు ఆ కార్యక్రమాన్ని కంప్లీట్ డేగా మన పెద్దల ద్వారా మనమంతా కూడా ఇంటరాక్ట్ అవుదాం. ఇప్పుడు మొదటిసారిగా మనం మొదటిసారిగా మహమ్మద్ అలీ సార్ ప్లీజ్, మీరు కూడా ఫోటోగ్రాఫర్ ప్రశాంత్ ఇక్కడ ఆపోజిట్ కరెంట్ ఆఫీస్ ముందు ఉంటారు. దయచేసి మీరు ఫోన్లని nothing to worry. Thank you. ఇలా మెమెంటోస్ జయప్ప సార్ లోపలికి సార్ గారు సన్మానిస్తున్నారు please. Sir thank you sir. ZPHS Golumatlapalli SA social Ramamurthy garu SA Srinivasulu SA Srinivasulu కూడా రావాలి. వాళ్ళని మీకు ఎప్పుడు ఉండే వాళ్ళే సార్, ప్లీజ్ వదిలేయండి సార్. మీకోట ఎస్ఎంఎస్ జెడ్పిహెచ్ పాముగానిపల్లి శ్రీనివాసులు రమేష్ జెడ్పీ.
మ్యాథమెటిక్స్.
Is good. Organizer committee.
గ్రహిస్తున్నారు, ప్లీజ్. ఈ ప్రోగ్రామ్
కలిసి వస్తూ గొప్ప కోరుచున్నాం. మేడం, రండి.
సార్, దయచేసి నేను ఆల్రెడీ చెప్పాను, ఎటువంటి లోటుపాట్లు లేకుండా.
భగవంతుడు ఇచ్చిన మీకు గొప్ప మనసు.